వాళ్ళు డైలీ ప్రెస్ మీట్లు పెట్టడం, లేకపోతే కొంతమంది సంఘ నాయకుల్ని వాళ్ళకు అనుకూలంగా సంఘ నాయకులతో ప్రెస్ మీట్ ఇప్పించడం, ఇదంతా డైలీ కార్యక్రమాలు చేస్తున్న తంతు. ఇదన్నీ మంచిది కాదు. మేము ఈ రోజు జీవోని తీసేసిన తర్వాత దాని అభ్యాసంలో పెడుతున్నాం. మా ప్రభుత్వం ఉన్న రోజులు అది ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాదని చాలా కారఖండితంగా చెప్పడం అనేది జరిగింది. అయినప్పటికీ గుర్తు చేసే ప్రయత్నం చేస్తుంది. ఇది మంచిది కాదని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు ఫార్టీ నైన్ జీవో రద్దు చేసిన తర్వాత ఇక ఆ అంశం సంసిపోయింది. ఫారెస్ట్ అధికారుల విషయం, ఫారెస్ట్ అధికారులు ఖచ్చితంగా ఆ జీవో రద్దు చేసిన తర్వాత మరి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా కావచ్చు, తర్వాత అటవీ సంరక్షణ కావచ్చు, వాళ్ళకు కూడా కొంత రిలాక్సేషన్ ఉంటుంది. మరి ఎందుకని ఇంకా చెక్ పోస్టులు పెట్టడము, ప్రజలకు ఇబ్బంది కలిగి, ఇప్పుడు అక్కడ ఒకవైపు అభివృద్ధి చెందట్లేదని ఆరోపణలు చేస్తారు, ఎట్ the same time మీరు అభివృద్ధి, మీలాంటి ఎమ్మెల్యేలు మరి గెలిచిన తర్వాత ప్రజలకు కావాల్సిన మరి అభివృద్ధి చేయాలి, అభివృద్ధి సంక్షేమ పథకాలు మరి ప్రజలకు తీసుకెళ్ళాలి, మౌలిక వసతులు అందించాలి. ములుగులో కూడా మనం ఒకటి చూసాము, స్కూల్ బిల్డింగ్ కట్టే విషయంలో కావచ్చు, తర్వాత ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. సో మీకు ఇప్పుడు ప్రజల నుంచి వాళ్ళకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. సో వీటన్నిటిని మీరు ఎలా సమన్వయం చేసుకుంటారు? మరి దాంట్లో బీజేపీ బీఆర్ఎస్ రాజకీయాలు చేస్తున్నాయి కదా, దాన్ని ఎట్లా అడ్డుకుంటారు?
ఈ రోజు నేను విజ్ఞప్తి చేసేది ఒకటి, బీజేపీ బీఆర్ఎస్ లీడర్లకి ఏమైనా అనుమతులు తీసుకొచ్చేటువంటి బీజేపీ వాళ్ళు వాళ్ళ కేంద్రంలో వాళ్ళు మాట్లాడాలి. నెంబర్ వన్. నంబర్ టూ, నా ప్రాంతంలో కరెంట్ లేని గ్రామాలు ధర్మజిపేట ఉంది, మిద్దె చింత ఉంది, చాలా మంది చాలా గ్రామాలకి ఇప్పటికీ కరెంట్ లేదు. అదేవిధంగా టైగర్ జోన్ అనేది రెండు వేల పన్నెండు ప్రాంతంలో ఏర్పడిన టైగర్ జోన్. వీళ్ళు ఇప్పుడు రోడ్డు వేద్దామంటే కూడా మీకు నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి మీకు అనుమతులు ఉన్నాయా, అప్పుడు మీరు ఏమైనా అనుమతులు తీసుకున్నారా, ఇలాంటి పనికిరాని కండిషన్లు పెట్టినప్పుడు ఈ రోజు పులుల మీద ఉన్న ప్రేమ ఆదివాసీ బిడ్డల మీద ఎందుకు ఉండలేదు? ఈ రోజు మా మా ప్రాంతంలో యాదవ్ బిడ్డలు చాలా మంది ఉన్నారన్న. ఈ రోజు యాదవ్ బిడ్డలని అడవికి పోకుండా అడ్డుకుంటారు. వాళ్ళు ఎక్కడ గొర్రెలు ఎక్కడ మేపాలి, బర్రెలు ఎక్కడ మేపాలి, ఆవులు ఎక్కడ మేపాలి? అదేవిధంగా మిగతాళ్ళు వాళ్ళు కేవలం తడకలన్నీ బతికేటోళ్ళు, తడకలన్నీ కూడా లోపలికి పోనీయకుండా అడ్డుకుంటున్నారు. అరే ఈరోజు కమ్యూనిటీ ఫారెస్ట్ యాక్ట్ కింద సంపూర్ణమైన హక్కు ఉంది. ఈ రోజు ఎంత tiger zone reserve conservation forest ఉన్నా దాన్ని కూడా ఆ ప్రాంతంలో ఉన్న వాసులకి తప్పకుండా తీర్మానాలు చేసి వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత అటవీ శాఖ అధికారులు ఉంది. కానీ వాళ్ళు అరెస్ట్ చేస్తలేరు. అరెస్ట్మెంట్ చేసుకుని వాళ్ళని బయటకు తీసుకొస్తున్నారు. ఈ రోజు మైసంపేట విలేజ్ ని మరి కడెం ప్రాంతంలో షిఫ్ట్ చేయడం అనేది జరిగింది. ఇప్పటికీ వాళ్ళకి సంబంధించిన భూ అలొకేషన్ ఇప్పటికీ వాళ్ళు ఫారెస్ట్ అధికారులు సతాయిస్తూనే ఉన్నారు, ఇంక ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఇంకో విధంగా అలీనగర్ దొంగపల్లి వాళ్ళని రీహాబిలిటేషన్ చేయాలి. మాతోటి కన్సల్ట్ అవ్వరు, వాళ్ళ దగ్గర పోతారు, దొంగ సంతకాలు తీసుకుంటారు, బయటికి తీసుకొస్తారు. ఒక నీటి ఉన్న చేపని బయటకు తీసుకొస్తే ఎట్లయితే విలువిల్లాడి చచ్చిపోతుందో ఆది వాళ్ళ పరిస్థితి కూడా అదే రకమైన పరిస్థితి ఉంటది. కాబట్టి చాలా వాళ్ళు మా వాళ్ళ అమాయకులు, మా వాళ్ళని ఆసరా చేసుకొని డూప్లికేట్ సంతకాలు తీసుకొని వాళ్ళందరినీ కూడా ఇబ్బంది చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ప్రధానమైన కారకుడు ఎఫ్డిపిటి. ఈ రోజు ఆదివాసీ బిడ్డలే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్న బీట్ ఆఫీసర్ నుంచి మొదలుకుంటే డిఎఫ్ఓల వరకు కూడా అతని మెంటల్ టార్చర్ కి భరించలేకపోతున్నారు. దీని అంతటి కారకుడు శాంతారాం గారు. అతను ఒక మెంటల్ కేసు లాగా అందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు నా మా ప్రాంతంలో. నేను వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత అతని ద్వారానే అందరికి సర్కులర్ జారీ చేశారు. ఈ ప్రాంతంలో ఒక్క బండి కూడా వెళ్ళకూడదు రాత్రిపూట. ఎందుకు ఈ కక్ష సాధింపు? ఈ రోజు రెండు వేల పన్నెండులో టైగర్ జోన్ ఏర్పాటు చేస్తే ఈ రోజు వరకు కూడా ఒక్క పులిని కూడా ఈ ప్రాంతంలో చూడలే, ఒక్క పులి కూడా రాలే. మరి పులి మీద వాళ్ళ డబ్బుల కోసం ఈ రోజు ఇదే మన ఏంది తడోబా నుంచి మన ప్రాంతానికి, కవల్ ప్రాంతానికి ఏదో పులులు వస్తాయి పోతాయని కన్జర్వేషన్ ఫారెస్ట్ ఏర్పాటు కోసం ఫార్టీ నైన్ జీవోని రిలీజ్ చేయడం అనేది జరిగింది. దాని కారకులు ఎవరు? ఈ శాంతరం చేయబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇట్లాంటి అధికారుల్ని ఎక్కడైనా కేసీఆర్ లాంటి ఫామ్ హౌస్లు తీసుకుపోయి పని చేస్తే బాగుంటది. ఎందుకంటే వాళ్ళంతా చేసే పని కూడా వాళ్ళ కోసమే పని చేస్తున్నారు. ఇది జగమెరిగిన సత్యం.
ఓకే, ఇప్పుడు శాంతారాం అనే ఒక ఫారెస్ట్ అధికారి వల్ల మీకు ఇబ్బందులు అవుతున్నాయి. మరి అట్ the same time మరి ఆ ఫారెస్ట్ని కాపాడాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంటుంది కదా. సో దీంట్లో వాళ్ళు వాళ్ళ డ్యూటీ చేస్తున్నారు కదా, ఆ డ్యూటీని మీరు అడ్డు అడ్డుకోవడం కావచ్చు, వాళ్ళను మీరు ఇలా బెదిరించడం కావచ్చు, తిట్టడం కావచ్చు, ఇదంతా కూడా మరి మరొకసారి కూడా ఇది మా ఫారెస్ట్ అధికారులు మీ పైన కేసు పెట్టే అవకాశం ఉంటుంది కదా.
నూటికి నూరు శాతం కేసు పెడితే.